మావోయిస్టులో చిన్నారుల చేరిక, ఛత్తీస్గఢ్ పోలీసుల చేతిలో సుధాకర్ లేఖ. ఛత్తీస్గఢ్లోని బస్తర్ అడవుల్లో మావోయిస్టు పార్టీ చిన్నారులను మావోయిస్టులుగా తయారు చేస్తున్నట్లు బయటపడిన ఒక సమాచారం కలకలం రేపుతుంది. మావోయిస్టు నేత Sudheer alias Sudhakar alias Murali alias Sarayya వద్ద లభ్యమైన నాలుగు పేజీల లేఖను బట్టి చూస్తే ఛత్తీస్గఢ్ పోలీసులు దీన్ని ధృవీకరిస్తున్నారు. బీజాపూర్ జిల్లాలో మంగళవారం జరిగిన ఎదురుకాల్పులో మృతి చెందిన సుధాకర్ మావోయిస్టు పార్టీలో విద్యా విభాగం ఆయుధాల నిర్వహణలో శిక్షణ ఇచ్చేవారు. కొన్ని నెలల క్రితం నూట ముప్పై మంది బాలబాలికలను రిక్రూట్ చేసుకొని వారికి గెరిల్లా యుద్ధంలో శిక్షణ ఇచ్చారు. స్నైపర్స్ గన్ వాడడం, ఐఈడీలు, మందుపాతల తయారీ, ఫైటింగ్ స్కిల్స్, అటాకింగ్ నిర్వహణపై అడవుల్లో ఏర్పాటు చేసిన శిక్షణ కేంద్రాల్లో వీరికి తర్ఫీదిస్తున్నారు. తొమ్మిది నుంచి పదకొండు సంవత్స పదకొండు సంవత్సరాల చిన్నారులు నలభై మంది, పద్నాలుగు నుంచి పదిహేడు మంది చిన్నారులు నలభై మంది, పద్దెనిమిది నుంచి ఇరవై రెండు నెలల లోపు యాభై మంది యువకులను రిక్రూట్ చేసుకున్నారు. కొన్ని రోజుల కొన్ని రోజుల క్రితం North Bastar Bureau of Naxals ఆధ్వర్యంలో అబోజ్మాడ్ అడవుల్లో సిపిఎం డిఎ డికేఎస్జెడ్ సిఎం క్యాడర్ల ఉన్నత సమ ఉన్నత స్థాయి సమావేశం జరిగినట్టు సుధాకర్ తన లేఖలో పేర్కొన్నారు. పద్దెనిమిది నుంచి ఇరవై రెండు ఏళ్ల యువతకు మాత్రమే ఆయుధాలు ఇచ్చి గెరిల్లా యుద్ధంలో ఆరితేరిన ఇంద్రావత్ ఏరియా కమిటీ మాట్ డివిజన్లోని నెల్నార్ ప్రాంతానికి రిక్రూట్ చేశామని, తొమ్మిది నుంచి పదిహేడులోపు చిన్నారులకు అక్షరాస్యత కల్పించి శిక్షణ ఇస్తున్నట్టు లేఖలో పేర్కొన్నారు. అయితే మూడు రోజుల క్రితం ఛత్తీస్గఢ్లో ఒక జరిగిన ఎన్కౌంటర్లో ముగ్గురు మావోయిస్టులు మృతి చెందిన సంగతి తెలిసిందే. దానిలో ఒకరు సుధాకర్ అలియాస్ సారయ్య అలియాస్ సుధీర్గా చెప్పుకోబడిన వరంగల్ వాసి అయిన మావోయిస్టు ముప్పై మూడు సంవత్సరాలుగా అజ్ఞాతంలో ఉన్నాడు. అతనిపై ఇరవై ఐదు లక్షల రివార్డు, అతని తలపైన ఇరవై ఐదు లక్షల రివార్డు ఉంది. అతను చనిపోయినప్పుడు నాలుగు పేజీల లేఖ అతని మృతదేహం అతను సామాగ్రి లభ్యమైనట్టు ఛత్తీస్గఢ్ పోలీసులు చెప్తున్నారు. కానీ అందులో ఒక తీవ్రమైన కలకలం రేపే అంశం ఏంటిదంటే ఈ మస్ నక్సలైట్లు చిన్నారులను రిక్రూట్ చేసుకున్నట్లు తెలుస్తుంది రిక్రూట్ చేసుకున్నట్లు తెలుస్తుంది. అందులో nine to eleven years childrens పిల్లలను నలభై మందిని, fourteen to fourteen to seventeen years వాళ్ళను forty members, eighteen to twenty two years అంటే పద్దెనిమిది నుంచి ఇరవై సంవత్సరాల టు ఇరవై రెండు సంవత్సరాల మధ్యలో వాళ్ళని యాభై మందిని, సుమారుగా సుమారుగా నూట ముప్పై మంది చిన్నారులను మావోయిస్టు రిక్రూట్ చేసుకున్నట్టు తెలుస్తుంది.
అదే కొన్ని రోజుల క్రితం నార్త్ నార్త్ బస్తర్లో జరిగిన ఉన్నత స్థాయి కమిటీలో కేంద్ర కమిటీ మెంబర్స్ అండ్ దండకార Dandakaranya special zonal committee member క్యాడర్ల ఉన్నత సమా ఉన్నత స్థాయి సమావేశం జరిగింది. అయితే ఈ సమావేశంలో సుధాకర్ తన లేఖలోని పద్దెనిమిది నుంచి ఇరవై రెండేళ్ల మధ్య ఉన్న వయసు వారిని ఆయుధాలు ఇచ్చి గిరిల్లా యుద్ధం తరహా గిరిల్లా యుద్ధంలో ఆరితేరిన ఇంద్రావతి కమిటీ మరియు మా డివిజన్లో నెల్లార్ ప్రాంతానికి రిక్రూట్ చేశామని, తొమ్మిది నుంచి పదిహేడేళ్ల లోపు పిల్లలకు వారికి ఇంకా అక్షరాభ్యత కల్పించి శిక్షణ ఇస్తున్నామని సుధాకర్ తన లేఖలో పేర్కొన్నారు. కానీ ఇది అత్యంత బాధాకరమైన విషయం. మావోయిస్టులు ఈ పిల్లల్ని రిక్రూట్ చేసుకోవడం ప్రజల్లో కూడా తీవ్ర ఆగ్రహావేశాలకు గురవుతుంది. ప్రభుత్వం దృష్టి ప్రభుత్వం దృష్టి కూడా ఇంకా ప్రభుత్వం దృష్టిలో ప్రజల దృష్టిలో మావోయిస్టులు ఇంకా చులకన చులకనైపోతున్నారు. ఇప్పటికీ వాళ్ళు వాళ్ళు చేసే హత్యలు భయంకరంగా ఉంటాయి. వారిని ప్రభుత్వం కానీ ప్రజలు కానీ ఇప్పటికే చెప్తున్న లొంగిపోండి, ప్రజా సంస్థ తరఫున పోరాడండి, ప్రత్యక్షంగా ఎన్నికల్లో పాల్గొనండి, ప్రత్యక్షంగా ప్రజల యొక్క సమస్యలు తెలుసుకొని పరిష్కరించండి అనేసి చాలాసార్లు ప్రభుత్వం కోరింది, పోలీసులు కోరుతున్నారు, లొంగిపోండి తక్షణం చెప్తున్నారు. కానీ వారు వారి యొక్క పంతాను మార్చుకొని పిల్లలను, చిన్న పిల్లలను వారి బాల్యాన్ని కూడా అడవుల్లోనే కాలగర్పుతున్నారు. వీళ్ళు కాలగర్భంలో కలుపుతున్నారు. ముక్కు ముక్కు పచ్చినారు చిన్నారులు వారు ఈ తొమ్మిది నుంచి పదకొండు సంవత్సరాల పిల్లల వాళ్ళకు మంచి చెడు, ఆయుధం, యుద్ధం వాటి గురించి వాళ్ళ మనసుల్లో నేర స్వర నేర నేరభావాన్ని పెంపొందుతున్నాయి. వారికి గెరిల్లా తరహా శిక్షణ తరగతులు, మరి ఐఈడి బాంబులు అమర్చడం, బాంబులు తయారు చేయడం, బాంబులు పేల్చడం వంటి వాటిలో శిక్షణ ఇస్తున్నట్టు తెలు తెలుస్తుంది. ఆ లేఖలను బట్టి, లేఖలను సారాంశం బట్టి తెలుస్తుంది. తక్షణం మావోయిస్టు పార్టీ ఆ నూట ముప్పై మంది పిల్లలను తక్షణం అడవుల్లో అడవుల నుంచి పంపేసి వారి వారి కుటుంబాలకు అప్పచెప్పాలనేసి, తక్షణమే మావోయిస్టులు కూడా ప్ర పోలీసుల వద్ద లొంగిపోయి ప్రభుత్వం కల్పించే పునరావాస కార్యక్రమాలు తీసుకొని ప్రజల తరపున పోరాడండి. ప్రజల తరపున పోరాడి ప్రజల మన్నలు పొంది మీరు ప్రజా సమస్యలపై పోరాడి ప్రజల యొక్క సమస్యలు తీర్స్తే అది మీకు పేరు వస్తుంది. కానీ ఇలా గెరిల్లా తరహా యుద్ధం చేస్తూ అడవుల్లో ఉండి చిన్నారులను శిక్షణను ఇవ్వడం, వారి బాల్యాన్ని పూర్తిగా తుడిచిపెట్టడం ఇది ఎంతవరకు సమంజసం కాదు. దీనిపైన ప్రజల్లో కూడా తీవ్ర ఆగ్రహ జ్వాలలు వెలువడతాయి. సో మావోయిస్టులారా, తక్షణం పిల్లల్ని వదిలిపెట్టండి. మీరు కూడా జనజీవన స్రవంతిలో కలవండి.